Hi friends, welcome to Delta News. కృష్ణానదికి భారీ వరద ముప్పు మరోమారు పొంచి ఉందా అంటే అధికారులు చెప్పే అంచనాలను ఒక్కసారి చూసినట్లయితే కృష్ణానదికి మరోసారి భారీ వరద వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం శ్రీశైలం డ్యాము నుంచి దిగువకు రెండు లక్షల పదివేల క్యూసెక్కుల నీరును దిగువకు విడుదల చేస్తున్నారు. భారీగా వస్తున్న వరద నేపథ్యంలో రేపటికి అంటే ఆగస్టు పద్నాలుగుకి మూడు లక్షల క్యూసెక్కుల వరదకు పెరగవచ్చని, డ్యాంకు ఎగువ భాగాన భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఆగస్టు పదిహేడు నాటికి వరద ప్రవాహం ఆరు లక్షల క్యూసెక్కుల నుంచి ఏడు లక్షల క్యూసెక్కులకు పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. అంటే లంక గ్రామాలు మరోమారు పెద్ద వరద ముప్పును ఎదుర్కొనే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక పులిచింతల ప్రాజెక్టు నుంచి ఒక లక్ష డెబ్బై ఆరు వేల క్యూసెక్కుల వరద నీరు దిగువకు వస్తుండగా పులిచింతల క్యాచ్మెంట్ ఏరియాలో కురిసిన భారీ వర్షాల కారణంగా ఆగస్టు పద్నాలుగు నాటికి ఈ ప్రవాహం రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల క్యూసెక్కులకు పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ప్రకాశం బ్యారేజీ విషయానికి వస్తే ఎగువ ప్రాజెక్టుల నుంచి వస్తున్న వరద నీరు మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల క్యూసెక్కులు కాగా, ప్రకాశం బ్యారేజీ ఎగువనున్న క్యాచ్మెంట్ ఏరియాలో కురిసిన భారీ వర్షాల కారణంగా బుడమేరు, మున్నేరు, వైరా నుంచి వస్తున్న వరద నీటితో ఐదు లక్షల నుంచి ఏడు లక్షలకు పెరిగే అవకాశం ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.